అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. రోజు ఉదయాన్నే చక్కగా ఫ్రెష్గా ఇలాగా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి గార్డెన్లోకి వస్తే ఉంటుందండి, ఎంత హాయిగా ఉంటుందంటే. ఇలా వస్తాను చక్కగా మా గార్డెన్ అంతా ఇలా చూస్తానండి, ఓవరాల్ వ్యూ ఇలా చూస్తుంటాను. చల్లగా అసలే ఇప్పుడు వింటర్ ఒకటి కదా, చక్కటి చలికాలం భలే ఉంటుంది. అలా చూస్తానన్నమాట. అసలు ఈ మంచుకి వాటికి వికసించిన పూలు ఇవి అవి భలే హాయిగా ఉంటుంది. అయితే పూలంటే గుర్తొచ్చింది, మనం రోజు కూడా కూరగాయలు, ఆకుకూరలు, మెడిసిన్ ప్లాంట్స్ ఇవన్నిటి గురించి చెప్పుకుంటున్నాం. కానీ పూల మొక్కలు అయితే నేను సరిగా మీకు చూపించలేదని అనిపిస్తుంది. నాకేంటంటే ఏ రోజు ఏది హార్వెస్ట్ చేస్తే, పూల మొక్కలు హార్వెస్ట్ ఏం చేయం కదా, రోజు పూస్తుంటాయి, చక్కగా వాటి చూసి ఆనందించేస్తుంటాను. హార్వెస్ట్ చేస్తాను, అది మీకు వీడియో చేసుకుని వెళ్ళిపోతున్నాను, మర్చిపోతున్నాను. అయితే ఈ రోజు అలా కాదు, ఒక్కసారి జస్ట్ ఏమేమి పూలు ఉన్నాయో ఒకసారి మా గార్డెన్లో చూసేద్దాం. ఒకసారి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే పైకి ఇలా మెట్ల దగ్గరికి రాగానే ఇక్కడ పూల కుండీ ఉంటుందండి. ఇందులో అన్ని రకాల పూలు. ఇక్కడ చిన్న కుండీ చూడండి, ఇది చిన్న కుండీ, ఇందులో ఉందండి బిల్లగన్నేరు. చూసారా, లైట్ బేబీ పింక్లో మధ్యలో బొట్టు పెట్టినట్టుగా రాణి కలర్. అలాగే ఇది రాణి కలర్ బిల్లగన్నేరు, మధ్యలో ఎల్లో కలర్ బొట్టు పెట్టినట్టుగా ఇలాగా. అలా ఈ చామంతులు ఇంక ఇప్పుడు వింటారు కదా, మంచిగా మనకి కనువిందు చేసే చామంతులు. ఈ పూజకి ఏంటి, ఆనందానికి ఏంటి, అసలు చాలా చాలా మంచిది. అలాగే ఇంకొక విషయం అండి, చామంతి కూడా టీ చేసుకొని తాగుతారటండి బీపీకి వాటికిను, చామంతి టీ అన్నమాట. అలాగే ఇదొక కలరు చామంతి. ఈ ఒక్క కుండీలోనే ఇన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. ఇందులో ఇంకా వైట్, ప్యూర్ వైట్ బిల్లగన్నేరు కూడా ఉంది, వైలెట్ కలర్ ఇంక మన పూర్వం నుంచి అందరూ చూస్తున్నదే. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. అలాగంటే నాకు రేర్ కలెక్షన్స్ రెండు దొరికే సరదాగా హ్యాపీగా పెంచుకుంటున్నాను. అలాగే ఇవి డాలియా పెంకిస్ ఇవి చిన్న పువ్వు విత్తనాలు ఇలా వేసామంటే చాలా ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇదేమో మల్బరీ ఫ్రూట్ మొక్క, దాని చుట్టూ కొంచెం ఈ విధంగా పెట్టుకున్నాను నేను. ఇది పూల మొక్కలు కూడా నేను సపరేట్ కుండీలు ఏం పెట్టడం లేదండి. ఇది డ్రమ్లోని మల్బరీ పెట్టాను కదా, దానిలో ఇలాగా రెండు మొక్కలు నేను కుండీలో పెట్టేసరికి ఎంత అందమో చూడండి, గార్డెన్కి ఎంత అందం చూడండి ఇవన్నీ కూడాను. అలాగే వాడిపోయిన తర్వాత మన ఫ్రెండ్స్ కూడా ఈ పువ్వులు మనం షేర్ చేయొచ్చు. ఈ గులాబీ అయితే మీరు చూసారు, చాలా ఎక్కువ ఫ్లవర్స్ వచ్చింది, ఆగిపోయింది. పూలు వచ్చిన తర్వాత ఆగిపోతుంది కదా, పూలు వచ్చిన తర్వాత ఆగిపోతుంది కదా, ఆగిపోయిన తర్వాత ఇది ఒకటి మాత్రం సరదాగా ఒకటి ఉంది. ఇదంతా కూడా ప్రూనింగ్ చేశాను, మళ్ళీ కొత్తగా వస్తాయి. ఇదైతే ఇంక ఈ గులాబీ అయితే చెప్పక్కర్లేదండి, దేశవాళీ గులాబీ అసలు చెట్టు నిండా ఎప్పటికప్పుడు ఉంటాయన్నమాట. అయిపోయింది, పూతంతా అయిపోయింది. దీన్ని కూడా ప్రూనింగ్ చేసేస్తుంది. ప్రూనింగ్ చేయాలంటే మనసు ఒప్పదండి. అయితే ఏం చేస్తారు అనేసి అంటే, నాకు ఇది ఎవరు గార్డెన్కి వచ్చిన వాళ్ళందరికీ ముక్కలు కట్ చేసి ఇచ్చేయడానికి అనేసి అలా ఉంచేస్తాను అనమాట. వాళ్ళకి చూడగానే అడుగుతారు ఎంట్రన్స్ రాగానే, అబ్బా గులాబీ గులాబీ ఎప్పుడో దేశవాళీ గులాబీ ఇప్పుడు ఎక్కడ దొరకడం లేదు, చిన్న కొమ్మ ఏమైనా కంపల్సరీగా అడుగుతారు. అందుకే నేను ఏం చేస్తుంది, ప్రూనింగ్ చేయకుండా అలా ఉంచుతున్నాను. లేకపోతే దీన్ని ఒకసారి ప్రూనింగ్ చేసామనుకోండి, మొత్తం కొత్త చిగురు చెట్టు నిండా పూలేనండి. 365 రోజులు. ఇదిగోండి చూసారా, ఈ కలర్లో భలే ఉంటుంది అనమాట.
సమ్మర్లో కూడా మంచిగా పోస్తాయండి గులాబీ పూలు. ఇది ఒక మొక్కగా మనం గార్డెన్లో పెట్టుకున్నామంటే మాత్రం ఇంత చక్కగా ఉంటుంది. అది పెట్టింది 10 లీటర్ల బకెటేనండి, ఇంకేం కాదు, 10 లీటర్ల బకెట్లోనే పెట్టాను. ఇంత చక్కగా చెట్టు నిండా పూలతో ఈ విధంగా ఉంటుంది. అలాగే పెద్ద మొక్కల్లోని పెట్టేస్తానండి అన్నాను కదా. ఇది వంగ మొక్క, వైట్ ఎగ్ బ్రింజాలు. దానిలో చిన్న మొక్క పెట్టి చూడండి, పెంకిస్ ఎలా వచ్చేస్తుంది, బేబీ పింక్, ఎంత బాగుంది కదా. అలాగే నాకు ఇదైతే మాత్రం ఒక టవరు, పూల మొక్కలకి ఒక టవర్ లాగా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట నాకు ఇది. చక్కగా నేను ఏం చేశానంటే ఇందులో ఎర్ర పొన్నగంటి పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలా పూలు కూడా పెట్టాను. పూర్తిగా ఇది ఎర్ర పొన్నగంటి టబ్ అండి. చూసారు, ఇదంతా ఎర్ర పొన్నగంటి. ఇంకా హార్వెస్ట్కి అయితే రెడీగా ఉంది, కోస్తాను. దానిలో ఇదిగోండి ఇలాగే ఈ పెంకిస్ ఒకటి పెట్టాను. ఈ పూల పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, తెలుసు కానీ మర్చిపోతుంటానండి అసలు ఈ పూల పేర్లన్నీ కూడా. ఈ కూరగాయలు రోజు మాట్లాడి మాట్లాడి పువ్వుల పేర్లు మర్చిపోతూ ఉంటాను. చూడండి ఎంత బాగున్నాయి కదా ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం. ఇది ఇందులో పెట్టాను అనమాట ఈ ఫ్లవర్స్. అలాగే ఇక్కడ నారింజ మొక్క ఒకటి పెట్టామండి. నారింజ మొక్క పెట్టి ఇటు అటు కొంచెం పూల మొక్క పెట్టాను. ఇదేమో ఆరెంజ్ కలర్ పెంకిస్, ఇదేమో ఇది ఇలాగా. ఈ మునగ మొక్క మొదటి నోటి పెట్టాను. అంటే ప్రతి చోట అక్కడక్కడ. ఇది కూడా చూసారా, ఇది మా స్ట్రాబెర్రీస్కి నేను ప్రత్యేకంగా తయారు సాయిల్ మిక్స్ చేసి ఈ విధంగా పెట్టినాను. ఎంత బాగుంది ఈ చూడండి, నీటి బిందువులు ఒక డిజైన్ లాగా అసలు. అబ్బాబ్బా, ఉదయాన్నే వస్తే ఇలాంటి అందాలన్నీ మనం చూసి ఆస్వాదించవచ్చు అనమాట. ఈ స్ట్రాబెర్రీ టబ్లోని ఇది ఒక అందమైన పూల మొక్కగానే చెప్తాను. సోయాకు కూర, ఇది విత్తనాలు కానీ ఉంచాను. ఈ పువ్వులు కూడా ఎంత అందంగా నచ్చింది. దీన్ని పువ్వులుగానే మనం ఆస్వాదిద్దాం, తర్వాత సీడ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పువ్వులే కదా. అసలు ఈ అందాలన్నీ అనమాట. ఎల్లో కలర్ ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. ఓవరాల్గా పెంకిస్ చూడండి ఎంత బాగుంది. ఈ టబ్బులో పెట్టాను పెంకిస్, చక్కగా పెట్టాను, ఈ విధంగా వచ్చింది. ఎంత బాగుంది. చాలా రఫ్ అండ్ టఫ్ మొక్క అండి ఇది మాత్రం. చాలా రోజులు పువ్వులు ఉంటాయి, చాలా రఫ్గా పెరుగుద్ది, సెన్సిటివ్ ఏం కాదు. ఇది కూడా చక్కగా మనం 360 రోజులు చక్కగా పువ్వులు పెంచుకోవచ్చు. అలాగే ఇది ఆసియాటిక్ లిల్లీ అండి. ఇది ఆసియాటిక్ లిల్లీ అప్పారావు సార్ ఇచ్చారు కదా, ఫ్లవరింగ్ అయిపోయింది. ఇది చచ్చిపోయిన తర్వాత బడ్ రెడీ అవుతుంది, మన కింద బల్బ్ రెడీ అవుతుంది. అప్పుడు మనం తీసి జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ మనం జూన్లో పెట్టుకుంటే మంచిగా బ్లూమ్ అవుతాయి అనమాట. అలాగే ఇవన్నీ కూడా పూల మొక్కలే. ఇదేమో దేశవాళీ గులాబీ, ఇది కూడా ప్రూనింగ్ చేయాలి, పూత వచ్చింది అయిపోయింది అనమాట. ఇక్కడ ఈ పైపులో చూసారా మీరు, ఈ పైపులో నేను హార్వెస్ట్ చేశాను పాలకూర, అలాగే పూల మొక్కలు కొన్ని పెట్టుకున్నాను. అలాగే ఇంకా అవతల లైన్లో కూడా ఉన్నాయి, పదండి వెళ్దాం. ఇదిగోండి గార్డెన్ అంతా కూడా డాలియాతో నిండిపోయింది. ఒకే కలర్ అంటే ఎక్కువ వచ్చినాయి. రెండే రెండు పూలు వేసానండి. పెంకిస్ డాలియా అంటారు కదా, వేస్తే చాలా మొక్కలు వచ్చేసినాయి. నేను అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకొని మిగతా గార్డెన్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి చాలా అందంగా ముద్దగా భలే ఉంటాయన్నమాట. ఒక చిన్న డబ్బాలో సపరేట్గా ఒకటి పెట్టాను, బేబీ పింక్ వచ్చింది అది, ఇది కూడా బాగుంది. అలాగే ఇది చూసారా, ఇదంతా కూడా డాలియాతో నిండిపోయింది. ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఇది ఒక డాలియా అండి, ఇది కూడాను. ఇదండి అసలు డాలియా అంటే. కాకపోతే దీని బలం సరిపోయి వీక్గా ఉంది మొక్క, ఎందుకనో తెలియదు. ఇంక మిగతా అన్నీ ఇంకా ఫ్లవరింగ్ రావాలి. ఇది చూడండి ఒక స్పెషల్ ప్లాంట్ మాల్వా. ఇది నా షార్ట్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఎంత అందంగా ఉంటుందంటే అసలు ఈ కలరు, గార్డెన్లో ఈ కలర్ ఎంత అందమండి. ఒక ఫ్లవరు డిజైను ఇక్కడ చూసారు, షేడింగ్ చేసినట్టుగా, మళ్ళీ కలర్ లైట్ కలర్కి డార్క్ కలరు ఎంత బాగుంటుందంటే. ఇది కూడా విత్తనాలతోనే వేసుకోవచ్చండి. అలాగే మా గార్డెన్ అంతా కూడా ఈ పూల మొక్కలు అక్కడక్కడ పెడుతున్నాను అనమాట. ఎక్కువగా దట్టంగా ఉండవు. ఇదైతే మాత్రం చిట్టి బటన్ రోజెస్ అండి. ఇది బటన్ రోజెస్ క్రాప్ అయిపోయింది, ప్రూనింగ్ చేశాను, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఇది కూడా మొత్తం మొగ్గలు ఉన్నాయి. ఇది కూడా ఇది ఒక పూల మొక్క. ఇది కూడా తెల్ల పూలు వస్తుంది. ఇందులో రెడ్ కలర్ కూడా ఉంది మా దగ్గర. అలాగే ఇంక ఇది పసుపు కుంకుమ పూలు అంటాం కదండి, పసుపు కుంకుమ పూలు అంటాము. పైన ఇలా పసుపు కలరు, కింద ఇలా ఎరుపు కలరు, మొగ్గ మాత్రం ఎరుపులోనే వస్తుందండి. విచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఎంత అందాలో చూడండి ప్రకృతిలోని. ఇది డబ్బాలో చిన్న చాక్లెట్ డబ్బాలోనే పెట్టుకున్నాను ఇది. అలాగే ఇవి కూడా పుష్పాలే అంటాను నేను, కేశవర్ధిని పూలండి, కేశవర్ధిని పూలు. ఇది సీడ్ కూడాను మొక్కకి, ఇది సీడ్ కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం అనేసరికి ఈ విధంగా విత్తనాలు వచ్చిస్తూ ఉంటాయి. ఈ విత్తనాలని మొక్కల్లో వేసేస్తే మనం మళ్ళీ మొక్కలు పుట్టేస్తాయి. ఎవరికి కావాలంటే వాళ్ళకి మనం ఇచ్చివచ్చు. నేను ఇలాగ వేసేస్తూ ఉంటాను అనమాట హ్యాపీగా. అలాగే ఇదొకటి చూపించాలండి మీకు తప్పకుండాను. చూసారా, ఇది లిల్లీ పూలు. ఎప్పుడు మనం వైట్ కలర్ చూస్తుంటాము, ఈ సింగిల్ పెటల్లో లైట్ కలర్ చూస్తుంటాము. అలాంటిది నాకు ఎల్లో వచ్చి గోల్డెన్ లిల్లీ, దీన్ని గోల్డెన్ లిల్లీ అంటారు, తర్వాత ఎల్లో కూడా అంటారు. ఇదొక వెరైటీ అనమాట. ఇవన్నీ కనకాంబరాలు అక్కడక్కడ ఈ విధంగా ఉంటాయి కనకాంబరాలు. చక్కగా ఇది కూడా ఇక్కడ పెంకిస్, పచ్చిమిర్చిలో ఒక పెంకిస్ పెట్టినది బేబీ పింక్ వచ్చింది. ఓకే అండి, ఇలా ఎక్కడికక్కడ కూడా అక్కడక్కడ పూలు నేను సర్దుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడ శంఖపూలు, శంఖపూలు ఇది కూడా టీ తాగుతాం కదా, చక్కగా శంఖపూలు టీ అనమాట. హ్యాపీగా దీన్ని కూడా డైలీ మనం ఎంజాయ్ చేయొచ్చు. శంఖం పూల మొక్క నా దగ్గర అయితే 3 కలర్స్ ఉన్నాయి. బేబీ పింక్ ఒకటి, ముద్ద బేబీ పింకు, తర్వాత బ్లూ, ముద్ద వైట్ కూడాను. 3 కలర్స్ ఉన్నాయి. 3 కూడా నేను ఎంజాయ్ చేస్తుంటాను. ఇది మాత్రం టీ చేసుకుంటాం, మిగతా మాత్రం ఆ సీడ్స్ కొంచేసి ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ, సార్ మీరు ఓపికగా చూస్తానంటే పదండి చూసేద్దాం. మాల్వా అయితే నాకు రెండే రెండు మొక్కలు వచ్చినాయండి విత్తనాల ద్వారా వేస్తే. అక్కడ ఒకటి చూసారు కదా, ఇది ఒకటి ఇక్కడ 5 లీటర్ల బకెట్లో పెట్టాను. ఇది ఒకటి చూడండి, అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఒక టవర్ గార్డెన్ లా, టవర్ లాగా ఉండి నిలబడింది అనమాట. ఇది ఎంత బాగుంది కదా, ఎంత బాగున్నాయండి అసలు ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం. డైలీ ఇలా మొగ్గలు విపరీతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. అలాగే చిన్న చిన్నవి ఇలాగ మనకి ఇంట్లో వేస్ట్గా ఉండిపోతాయి కదండి, ఐస్ క్రీమ్ కప్పులు కానీ ఇలా పెరుగు డబ్బాలు కానీ ఏవైనా కూడా ఉన్నప్పుడు చిన్న చిన్న మొక్కలు ఇలా పెట్టి మనం తీసేస్తున్న పిలకలే మనం వేస్ట్గా తీసేస్తాం కదా, అవి పారేయకుండా ఈ విధంగా పెట్టండి. చక్కగా పెరిగి చిన్న చిన్న కొమ్మ అనమాట. ఇది కట్ చేసేసిన కొమ్మలు పారేయడం ఎక్కడ దగ్గర దోపేస్తున్నాయి, ఇలాగ అక్కడక్కడక్కడ పెట్టేస్తుంటాను అనమాట. అలా పెట్టేసరికి ఇలా వచ్చిందండి చాలా చక్కగాను.
ఇది గిఫ్ట్లు పనికి వస్తుంది మనకి. ఎవరైనా గార్డెన్ విజిటర్స్ వచ్చేటప్పుడు వాళ్ళ చేతిలో పెట్టడానికి ఇలాంటివన్నీ నేను రెడీ చేసి ఉంచుకుంటాను. చూసారు ఎల్లో కలర్స్ ఫ్లవర్స్, ఇది ఒక లిల్లీ ఇదంతాను. ఇది కాకుండా ఇక్కడ ఎల్లో కనకాంబరం ఒకటి ఉందండి. ఎల్లోకి మాత్రం ఎక్కువ మనం పెంచాలి గార్డెన్లో, ఎందుకంటే బీస్కి అట్రాక్ట్ చేసి మన పాలినేషన్ ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా అది కాకుండా స్పెషల్లీ ఇది చూసారా, దీని పేరైతే మాత్రం మీరు కంపల్సరీగా చెప్పాలి. ముసాండా అని ఒకరు చెప్పారు, ఇంకో తర్వాత వైట్ బ్లూ ఏదో చెప్పారు. ఇది ఏంటంటే ఆకే ఫ్లవరు, ఫ్లవరే ఆక అర్థం కాదనమాట. ఇది చూసారు ఎంత చిన్న చిన్న పూలు కూడా వస్తుందండి ఇందులోని. చూసారు, ఇది ఆకు వైట్గా వచ్చింది కదా, ఇందులో మధ్యలో చిన్న ఫ్లవర్ ఒకటి చూడండి. అసలు ఏంటో ఇది, ఇదో సృష్టి. ఇది ఒక చిన్న ఫ్లవరు, ఇది ఆకు వైట్గా వచ్చింది. మళ్ళీ మిగతా అప్పుడు మాత్రం కొన్ని గ్రీన్గానే ఉంటుంది. సంవత్సరం మొత్తం ఇలా గ్రీన్ ఆకులే ఉంటాయండి. ఒక్క వింటర్ వచ్చేసరికి దీనికి అసలు ఇలా వస్తుంది అనమాట. అసలు ఎంత బాగుంది కదా ఈ మొక్క ఒకటి. అదొక ఫ్లవర్ ప్లాంట్గా నేను చూస్తున్నాను నేను. అలాగే ఇంకొకటి నందివర్ధనం, పింక్ నందివర్ధనం అనగానే మనకు వైట్ తెలుసు. ఇది నందివర్ధనం ఫ్యామిలీలోనే ఇది ఒక వెరైటీ అనమాట. ఆకును చూస్తే మీకు గుర్తుపట్టి వచ్చి నందివర్ధనం ఆకులు ఇలాగే ఉంటాయి కదా, కొంచెం చిన్న సైజు పెద్ద సైజు పోషకాలు బట్టి పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇది నందివర్ధనం చూసారా, బేబీ పింక్ చుట్టూరును మధ్యలో బొట్టు పెట్టినట్టుగా ఇది ఒక నందివర్ధనం అయితే కనువిందు చేస్తూ ఉంటుంది మా గార్డెన్లో. ఇది ఒకటి ఉందండి. అలాగే ఇంక ఇక్కడ చామంతులు, ఇక్కడ 4 రకాల చామంతులు ఒకే కుండీలో పెట్టాను. ఈ విధంగా వచ్చాయి. ఇలాగ డబల్ డబల్ కలర్స్ లాగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈ వైట్ చూసారా ఎంత బాగుందో, ఇది చక్కగా వైట్గా వచ్చి మధ్యలోని ఇలాగ బొట్టు పెట్టినట్టుగా చక్కగా ఇది బటన్ లాగా వచ్చింది. అలాగే ఇది ఒక రకం వైట్ అనమాట. ఇంకా దగ్గర పడిపోతున్నాయి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేయాలండి. వీటితో కూడా మంచి మంచిగా ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు, నేర్చుకోవాలి అవంతాను. అలాగే ఇది తెలుసు కదండి, ఇది అడీనియం. అడీనియం ఇది ఒక కలర్. చాలా ఎన్ని సంవత్సరాల నుంచి మొక్క ఉందంటే ఏదో ఒక చికెన్ కోడిని వేలగట్టినట్టు చూడండి దీని షేప్ అది కూడాను. దగ్గర దగ్గర ఇది 7 years అండి దీని వయసు. ఈ విధంగా ఉంది. అలాగే ఇంక ఇక్కడ రెడ్ కనకాంబరం, గులాబీలు. ఈ గులాబీ మాత్రం, ఈ మొక్కను మాత్రం ఒక దేవతలా పూజించుకోవచ్చండి. ఒకసారి 8 గులాబీలతో మీకు ఒక వీడియో పెట్టాను, అష్టలక్ష్ములు అండి. మా గార్డెన్లో అష్టలక్ష్ములు వచ్చినట్టుగా అనిపించింది, 8 గులాబీలు ఒకే రోజు విడుచుకున్నాయనేసి. ఈ కుండీ చూస్తే మీరు చెప్పేవచ్చు ఎన్ని సంవత్సరాలదో అనేసి. ఎన్ని సంవత్సరాలదంటే ఈ కుండీ అప్పటి నుంచి కూడా ఈ మొక్క ఉందండి. ఇదిగోండి అయిపోయిన పూలు ఇవన్నీ కూడాను. చాలా ఏజ్ అండి మొక్కకి. పాపం ఎన్ని సంవత్సరాల నుంచి కూడా గార్డెన్లో మనం ప్రూనింగ్ చేస్తుంటే పూలు పూస్తూ చక్కగా హ్యాపీగా ఇలా ఉంది. సమ్మర్ని తట్టుకుంటుంది చాలా. అసలు దీనికి మాత్రం నమస్కారం చెయ్యాలి. ఇది ఒక ఓల్డ్ మొక్క అనమాట. అలాగే ఇక్కడ చూడండి బాబాయ్ గులాబీలు. ఇది ఒక పెళ్లి కుండండి. మీరు మొక్కలు వేసుకుంటారు కదా, వేసుకోండి అని పెళ్లి వాళ్ళు ఇచ్చారు. పెళ్లి వాళ్ళు మొక్కలు వేస్తే మంచిది కదండి. ఇప్పుడు ఇలా ఎలా పండుతుందో పంట, వాళ్ళ జీవితం కూడా పండాలని కోరుకుందాం. ఇలాగా చక్కగాను పెద్ద పెద్ద గులాబీలు ఎంత బాగా వచ్చిందంటే, మన లిక్విడ్స్ ఎప్పుడు కూడా మనం అన్ని కూరగాయలకి ఇచ్చే లిక్విడ్స్ దీనికే ఇస్తుంటాం కదా, అందుకు ఒకేసారి 5 పూలు వచ్చేసినాయి చూడండి. తీరా పెట్టి నేను ఒక చిన్న కుండ అండి, కుండలోనే అనమాట. చాలా చాలా బాగుంది కదా, ఎంత బాగుందంటే.
ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్నది కాదు, చిన్న చిన్నది కాదండి బాబాయ్, అసలు చెప్పలేని ఆనందాలు అనమాట. ఇదొకటి అనమాట, ఇదొకటి. అలాగే మీకు ఇంకా నెక్స్ట్ మన కృష్ణయ్య దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. గిఫ్ట్ల కోసం అనమాట, ఎవరికైనా వచ్చి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు గిఫ్ట్స్గా ఇవ్వడానికి. ఇది చక్కగా మనకి మినీ కదంబం. మినీ కదంబం మనకు అమ్మవారికి ఇష్టమైన, లలిత అమ్మవారికి ఇష్టమైన ఫ్లవరు. ఇదిగోండి మొగ్గలతో రెడీగా ఉంది. ఇదంతా కూడా మొగ్గలు. ఇదిగోండి ఇది కూడాను మినీ కదంబం అంటారు. ఇది మన టెర్రస్ మీద పెంచుకోవడానికి అనువైన మొక్క. చక్కగా మన కదంబం పూలు పెట్టలేకపోతున్నాం అమ్మవారికి, ఎక్కడికో మనం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే చక్కగా ఉంచుకోవచ్చు. గ్రీన్ చామంతి చాలా ఎక్కువ పూసిందండి, అయిపోయింది, క్రాప్ అయిపోయింది, కట్ చేసిన ఇది ఒకటే ఉందన్నమాట గ్రీన్ చామంతి. అలాగే ఇదంతా ఇది ఇంకా ఫ్లవరింగ్ రావాల్సి ఉంది, ఇది కూడా అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. చిట్టి చామంతి, మేమైతే దీన్ని చిట్టి చామంతి అంటాం అనమాట. సో స్టార్టింగ్లోనే విరగబూసేసిందండి, మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇది ఒక వెరైటీ. అలాగే ఇది చూడండి, double colour, triple colour, triple కలరే అంటాను నేను. త్రిబుల్ ఎలాగైందండి అంటారా? ఒకటి ఎల్లో, ఇక లైట్ బేబీ పింక్, రెండు డార్క్ పింక్. ఒక్క ఫ్లవరు 3 కలర్స్లోనే కనువిందు చేస్తుంది మనకి. ఇంక ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలిసిన కలర్స్. కృష్ణయ్య దగ్గర ఎప్పుడూ రెడీగా ఇలా మొక్కలు పూసే మొక్కలన్నీ కూడా మన కృష్ణయ్య దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. ఈ పూలు అయితే కొయ్యడం ఉండదండి, కృష్ణయ్యకి స్వామివారికి అంకితం ఇవన్నీ కూడాను. ఈ సీజన్లో మాత్రం కృష్ణయ్య నిండా పూలు ఉంటాయి. మిగతా ఇంక ఈ సీజన్ అయిపోయింది అనుకోండి, ఇంకేముంటే అవి తీసుకొచ్చి పెడుతూ కనకాంబరాలన్నీ చిన్న చిన్న బొకేస్ లాగా వచ్చేవని, ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఏ అందంగా అనిపిస్తే నాకు ఆ కృష్ణయ్యకి అర్పితం అన్నట్టుగా పెట్టేస్తాను అనమాట. అలాగే ఇంక ఇది బంతి, ఓకబంతి. ఈ ఓకబంతి కూడా అయిపోయింది సీజను. ఇది కూడా మీరు షార్ట్ వీడియోస్లో వాటిల్లో చూశారు, చాలా హైట్ పెరిగి చాలా ఎక్కువ పూలు వచ్చిందండి. ఇది మాత్రం మంచి కలర్. ఇలాంటి కలర్స్ మాత్రం గార్డెన్లోని బీస్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇంకా అక్కడక్కడ ఇది కూడా మొగ్గలు ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి అనమాట. అయిపోయినవి అయిపోతున్నాయి, వచ్చినవి వస్తున్నాయి. అందుకే ఈ మొక్కనైతే నేను ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ఇది కొమ్మ ద్వారాగా పెట్టినా కూడా వచ్చేస్తుందటండి. కలర్ చూసారు, అసలు గోల్డ్ కలర్ అండి, ఒక ముద్ద పసుపు అనమాట. మేమైతే దీన్ని చిన్నప్పుడు ఓకబంతి అనేవారు అనమాట, చాలా సరదాగాను. ఈ విధంగా ఇది కూడా ఈ చామంతి కూడా ఇంకా అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఇక అయిపోయినవన్నీ కూడా ఇలా ప్రూనింగ్ చేసేస్తుంటే ఇంకా కొత్తవన్నీ కూడా మళ్ళీ నీట్గా ఉంటే ఇది ప్రూనింగ్ చేస్తాను. అలాగే ఇది ఒక రకం బంతి అండి. ఇది చిన్న ఎక్స్పెరిమెంట్ చూపించాలనుకుంటున్నాను. ఈ మొక్క పూత అయిపోయిందని తీసి పడేసామండి. పడేస్తూ పడేస్తూ నేను ఏం చేస్తానంటే ఏ కొమ్మ ఏది వస్తుందో తెలియదు కదా అనేసి కొమ్మని ఇక్కడ దోపేసానండి. దోపేసి బతికేసిందండి. బతికేసి ఇదిగోండి ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నానంటే ఇదంతా కూడా నేను కట్ చేయాలి. అదంతా కట్ చేస్తే ఇంకా మంచిగా పూలు వస్తాయేమో, మంచిగా పూలు వస్తాయేమో అనుకుంటున్నాను నేను. ట్రై చేద్దాం. ఈ గార్డెన్ అంతా కూడా మాది ఇంకా కూరగాయలు అంత పైన అంతా కూడా మొత్తం తీగ జాతులు. నేను ల్యాడర్ వేసుకుని కోస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు. అలాగే ఇంకొక పుష్పాలు కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది కూడా పూలు వస్తుందండి. ఈ మొక్క గురించి చాలా వీడియో చేసుకున్నాము, షార్ట్ ఏంటి ఇన్స్టాగ్రామ్లోనేంటి, చాలా నాకైతే మాత్రం కామెంట్స్ ఆనందాన్ని ఇచ్చింది ఈ మొక్క అయితే. అదేనండి పాండవ బత్తి. పాండవ బత్తి పూలు కూడా వస్తుంది, ఇది కూడా పూలు వస్తుంది చూసారా. ఇదిగోండి ఫ్లవరింగ్ ఈ విధంగా వచ్చి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది విత్తనం పడి వచ్చిన మొక్క. నేను అసలు మామూలుగా పెట్టిన మొక్క అయితే ఆ బకెట్లో ఉంది. ఇది నేను పసుపు కుండీలో మరి ఎలా విత్తనం పడిందో పడింది వచ్చేసింది. అయితే ఏం చేసి మనసు ఒప్పదు కదండి మనకి, ఇంకా ఉంచేసాను అనమాట. అసలు తీసే బుద్ధి కాలేదు, ఎందుకంటే గార్డెన్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి మళ్ళీ మనం వాళ్ళు అడిగితే మనం లేదనకుండా చక్కగా మనకి ఆనందంగా పంపించడానికి మనకి మొక్కలన్నీ ఉంచుకోవాలండి. ఎవరు వచ్చినా హ్యాపీగా ఏదో చేతిలో పెట్టి పంపించవచ్చు అనమాట. అందుకు నేను అది ఉంచుకున్నాను. చూసారు కదా, పాండవ బత్తి కూడా ఫ్లవరింగ్ వచ్చింది చక్కగాను, చాలా హ్యాపీగా అది కూడా పూల మొక్కగాను నేను ఎంజాయ్ చేస్తున్నాను. అలాగే ఇంకోటి చూపిస్తానండి మీకు, కలోంచి. ఇదిగోండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది కూడా వింటర్లో బ్లూమ్ అవుతుంది. సంవత్సరం అంతా ఇలా గ్రీన్ ఆకులతో ఈ విధంగా ఉంటుందండి. కొంచెం రణపాల ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎంత బాగుంది కదా, ఉదయాన్నే తెల్ల తెల్లవారుతుంది, సన్ రైజ్ వస్తుంది. ఈ విధంగా పువ్వులు అయితే ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. రెడ్ కలర్, ఇందులో ఎల్లో కూడా ఉందని తెలిసింది, ఎల్లో పింక్ కూడా ఉన్నాయటండి. నా దగ్గర ఉన్నదైతే రెడ్ కలోంచి అనమాట. ఇలా మా సోలార్కి అయితే ఇవన్నీ ఇలాగా హ్యాంగ్ చేసుకున్నాను. ఇది వింటర్లో, ఇది కూడా ఓన్లీ వింటర్లో మాత్రమే బ్లూమ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా మిగతా క్రాటన్స్ చాలా కొన్ని కొన్ని వింటర్లో బ్లూమ్ అవుతాయండి, కొన్ని సమ్మర్లో బ్లూమ్ అవుతాయి, కొన్ని సమ్మర్లో పూస్తాయి, కొన్ని వింటర్లో పూస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో జాతి ఒక్కోలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది వింటర్లో పుష్పించే మొక్క. ఈ కలోంజీ అంటారు, కలోంచి అంటారు, ఇలా ఉంటుంది. సంవత్సరం మొత్తం దీనికి హ్యాపీగా దీనికి మనం నీళ్ళు పోసినా పోయకపోయినా మంచిగా పెరుగుద్దండి. ఇంకేమైనా ఉన్నాయి చూసేద్దామా? అలాగే ఇక్కడ చూసారు, ఇది చిట్టి మందార అండి. ఇంక ఇది విచ్చుకోలేదు, ఉదయాన్నే మంచుకి త్వరగా ఇవి ఏడదు కదా. రోజుకి 4-5 పూలు, ఒక రోజు 10 పూలు కూడా ఉంటాయండి చక్కగాను. ఈ మందారాలు మాత్రం పూజకి ఎక్సలెంట్గా ఈ మొక్క ఒకటి ఉంచుకున్నామంటే డైలీ మన పూజకి మాత్రం అస్సలు ఇబ్బంది ఉండదు. డైలీ ఈ విధంగా మనకు చిట్టుగా చిన్నవి పూస్తుంటాయి. దీని ఏజ్ కూడా దగ్గర 5-6 సంవత్సరాలండి, అప్పటి నుంచి ఇది పూస్తూనే ఉంది. ఈ పైపులు ఇవన్నీ కూడా డైలీ అటువైపు ఒక పైప్ చూసారు మీరు, అటువైపు ఒక పైప్ చూసారు, ఇటువైపు పైపులో కూడా నేను ఇది పాలకూర ఇవన్నీ పూత అయిపోయిన తర్వాత ఒకసారి సరదాగా పూల మొక్కలు పెడదాం, వస్తాయో రాదో చూద్దాం అని పెట్టాను, వచ్చింది. అలాగే ఇది ఒక పూల మొక్క అండి, చిన్న చిన్న ఇందులో వైలెట్ కలర్ కూడా ఉంది, కింద ఉంది మాకు అది. ఇది ఇలా ఫ్రిడ్జ్ బాక్సులు పాడైపోయినవన్నీ కూడా ఇందులో తీసుకొచ్చి పెట్టాను. ఇది చక్కగా ఈ విధంగా, అందుకని వైట్, ఇందులో వైట్ కూడా వచ్చిందండి, పెంకిస్లో వైట్ కూడా వచ్చింది. అలాగే ఇది కూడా చూడండి, ఇది మద్రాస్ కనకాంబరము.
ఇది వైట్ బిల్లగన్నేరులో వైట్ ఉంటుందని అన్నాను కదా, ఇదిగోండి వైట్. ఇవన్నీ గులాబీ మొక్కలండి, ఇవి గులాబీ పూలు. ఇంకా పూత మొగ్గలు ఉన్నాయి, పూత రాలేదు. ఇది ఒక రకం కనకాంబరం అండి, లైట్ వైట్ లాగా వస్తుంది అనమాట. ఇది ఒక రకం కనకాంబరం. ఇంకా నాకు చామంతి ఏంటంటే విచిత్రం, ఇంక ఇప్పటికీ కూడా ఇంకా పూయడానికి రెడీగా ఉంది. కాకపోతే ఇది ఒక అదృష్టమేలండి, ఫస్ట్ పూసినవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బోర్ కొట్టకుండా ఇది సెకండ్లోని ఈ విధంగా వస్తుందన్నమాట. అలాగే మా గార్డెన్ అంతా కూడా అక్కడక్కడ అక్కడక్కడ పూల మొక్కలన్నీ ఈ విధంగా ఉంటాయన్నమాట. మీకు అర్థమైంది కదా. అలాగే లాస్ట్ ఇక్కడ మందార అండి, ఇది కొంచెం డల్ అవుతుంది, దీనికి ఏదైనా చెయ్యాలి. ఇదిగోండి రేఖ మందార, ఇది ఈ విధంగా రేఖలు పూస్తూ ఉంటుంది అనమాట. రేఖ మందార ఇది. దీన్ని ఇక్కడ ఈ విధంగా పెట్టుకున్నాము. ఇలా పూల మొక్కలన్నీ కూడా మాకు అక్కడ గార్డెన్ అంతా అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, మీకు రోజు కూరగాయలతో బోరు కొట్టించకుండా కొంచెం జస్ట్ చేంజింగ్ ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా చాలా రకాల పూల మొక్కలు ఉన్నాయి కానీ ఇప్పుడు పూయలేదనమాట. అవి పూయకుండా చూపించినా కూడా పెద్దగా అందం అనిపించదు కదా అనేసి నెక్స్ట్ టైం మళ్ళీ పూసినప్పుడు మళ్ళీ ఈ వింటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకేం మనకి సీజన్లో ఏ పూస్తాయి ఏంటనేది అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఒక లైక్ చేయండి. తర్వాత అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.